ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో ఫిబ్రవరి నెల రెండో భాగంలో పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మనోనిర్భరాన్ని ప్రదర్శిస్తారు, ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. ప్రతి మనిషికి కూడా చాలా బాధలు, సమస్యలు ప్రతి వాళ్ళకి ఉంటాయి. ఎంతో కొంత వాళ్ళ స్థాయి తగినట్టుగా ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. మీకు ఇబ్బందులు ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కొన్ని రకాల ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ సమాజంలో స్థాయి పడిపోకుండా పెద్ద పులిలా నిలబడతారు. మీరు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ గౌరవం కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఉన్నత స్థాయిలో జీవించే ప్రయత్నం చేస్తారు. రోల్ మోడల్లాగా ఉండేలా ప్రయత్నం చేస్తారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ చూసారు వీళ్ళు ఎలా ఉన్నారో, తట్టుకుని ఎలా నిలబడ్డారో, వీళ్ళకిలాగా ఉండాలి అనేటువంటి భావన సమాజానికి కలిగేలా మీరు చేయడంలో కృతకృత్యులు అవుతారు. మీరు బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past emperor, present death. Death card card తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. Seven of eight of pentacles, future knight of wands. మీ పాస్ట్లో మనకు ఉండి కర్మ లేక దరిద్రం అంటాం. తినడానికి ఉండి రోగాలు తినలేరు, తినడానికి తిండి లేక తినలేరు. ఉండి కర్మ తినే యోగం ఉండదు, లేని వాళ్ళు దరిద్రం, తినడానికి ఉండదు మనకి. ఇలాంటి స్థితి, జీవితాన్ని అనుభవించలేని స్థితి, అనారోగ్యాలు, డిసప్పాయింట్మెంట్, అలాగే మీ ఉనికి మీరు చాటుకునే ప్రయత్నం గతంలో. ప్రజెంట్కి వచ్చేసరికి ఇంత ముందర మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ప్రయత్నం చేద్దాం, వస్తే వచ్చింది, లేకపోతే లేదు, మన అదృష్టం ఎలా ఉంటే అలా ఉంటుంది. కర్మ సిద్ధాంతాన్ని నమ్మి అదృష్టాన్ని మీద వదిలేసే మనస్తత్వం. కానీ ఈ పదిహేను రోజులు మాత్రం నేను చేసిందని ఖచ్చితంగా నాకు రావాల్సిందే అనే ఆ పట్టుదలతో మీరు పనిచేస్తారు, వస్తుంది మీకు. అలాగా మీ ఆలోచన విధానంలో, మీరు ఏదైనా ఇష్యూని హ్యాండిల్ చేసే విధానంలో అనేక రకాల మార్పులు వస్తాయి. దాని మూలంగా మీకు సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని సందర్భాల్లో, కొన్ని విషయాల్లో ఊహించని చిక్కులు, కొంచెం ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి.
మిమ్మల్ని రెచ్చగొడతారు ఎదుటి వాళ్ళు, మీరు ఏం మాట్లాడతారో చూద్దామని. రెచ్చిపోకుండా కామ్గా ఉండడం ఉత్తమం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా లవర్స్, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీరు ఎవరికి ఎక్కువ ప్రయారిటీస్ ఏం పెట్టుకోవద్దు. వీళ్ళు ఎలాగ ఉండాలి, వీళ్ళు ఎలా ఉండాలి, వీళ్ళతో ఎలాగ ఉండాలి ఏం ఆలోచించద్దు. ఏది ఎలాగుంటే అలాగుంటుంది. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో కుటుంబ సభ్యులు ఎవరితో కూడా వాదించద్దు, ఎవరితో బాధలు పెట్టుకోవద్దు. బాస్ is always right అంటే ఉద్యోగం సేఫ్గా ఉంటుంది. అలాగా ఎవరైనా వచ్చి నీకు తెలివి లేదు, thank you, నువ్వు చాలా తెలివైన వాళ్ళు మీరు, చాలా thank you అంతే, ఏది పట్టించుకోవద్దు. ఈజీగా తీసుకోండి ఏదైనా. అందువల్ల ప్రశాంతంగా ఉండదు. లేకపోతే అనవసరంగా మీరు బాధలు పెరుగుతాయి. మీరు ఎవరికి ప్రయారిటీ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మీరు ఎవరికి ప్రయారిటీ ఇస్తున్నట్టు కనబడుతుంది, లేనిపోయిన చికాకులు. అందువల్ల ప్రయాణాల్లో కానీ వేరే వాళ్ళతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ మౌనంగా ఉండండి, అనవసర బాధలు పెట్టుకోవద్దు. సామాజికంగా ఇబ్బంది ఏమి ఉండదు. విడిపోయిన స్నేహితులు కలుస్తారు, మళ్ళీ కొత్త పాత స్నేహాలు చిగురిస్తాయి, పాత మిత్రులు కలుస్తారు, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, మీకున్న సమస్యలు తీరతాయి. సమస్య స్వరూపం ఏంటి, ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, ఏం చేస్తే బాగుంటుంది. ఉద్యోగంలో బెంచ్ మీద ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇరవయో తారీఖు తర్వాత ప్రాజెక్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో చికాకులు లేకుండా ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. క్వాలిఫికేషన్ ఇంప్రూవ్మెంట్ కానీ, టెక్నాలజీ కొత్త టెక్నాలజీ అప్గ్రేడ్ అవ్వడం ఇలాంటివన్నీ చేసుకుంటారు, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా అద్భుతంగా ఉంటుంది, పట్టింది బంగారులాగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. అన్ని రంగాల విజయం కలుగుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, బాగుంటుంది ఆర్థికంగా. కానీ మీ ఫైనాన్షియల్ స్టేటస్ కానీ మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఎవరితో ఏమీ డిస్కస్ చేయవద్దు, ఎవరితో ఎక్కువ డిస్కస్ చేయవద్దు, మౌనంగా ఉండండి. అనవసర విషయాలు ఏమి ఎవరికి చెప్పొద్దు. మీ ఫ్యామిలీ మ్యాటర్స్, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. అప్పు చేయవలసిన అవకాశం కొంతవరకు కొంతమందికి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, ఆరోగ్యం కుదిరిపడుతుంది. కొత్త ట్రీట్మెంట్ ఏదైనా దొరుకుతుంది, ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఆరోగ్యం సంపూర్ణంగా బాగుంటుంది, బాగుంటుంది ఆరోగ్యం. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫాంట్, గౌరవం గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచివాళ్ళు, సౌమ్యులు, తెలివైన వాళ్ళు ఏ సమస్యకైనా సమాధానం చెప్పగలరు అని గుర్తింపు వస్తుంది. ఒక సబ్జెక్ట్లో కొన్ని విషయాల్లో మాస్టర్గా మీరు ఉంటారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Seven of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? Five of cups. మగవారి చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం, ఎవరి విషయాలు పట్టించుకోరు, ఎవరిని ఏది ఎందులో ఇన్వాల్వ్ అవ్వరు, మీ పని మీరు చూసుకుంటారు, ప్రశాంతమైన జీవితాన్ని ప్రయారిటీ ఇస్తారు, చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి మీ మనోధైర్యానికి మీ సామర్థ్యానికి కొంత పరీక్షా కాలంలాగా ఉంటుంది. ఎమోషన్స్, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు, ఒక మాట మాట్లాడితే తక్కువ, రెండు మాటలు మాట్లాడితే ఎక్కువ, ఏం చేసినా నచ్చదు, వాళ్ళు నచ్చుతుందో నచ్చదో అని భయం మీకు, తెలియని శత్రువుతో పోరాడుతూ ఉంటారు. కొంచెం మీకేం కావాలి, మీకోసం మీరు జీవించడం నేర్చుకోండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. మీకోసం మీరు జీవించండి, పట్టించుకో ఎవరిని పట్టించుకోవద్దు, అంతే. ఇదే మీరు అలా ఉంటే మీకు ఏ ఇబ్బంది రాదు. వైవాహిక జీవితం పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది, దేనికి లోటు లేకుండా నడిచిపోతూ ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలే ఉండవు. సంతానపరంగా బాగుంటుంది, సంతానం వృద్ధి, సంతానం కలిసిమెలిసి ఉండడము, సంతానపరంగా సంతానం వల్ల శుభవార్తలు అన్ని రకాలుగా అనుకూలత ఉంటుంది. సంతానం నుంచి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలకి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఓ తెలియని ఆవేదన, తెలియని చికాకు ఉంటుంది. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది, పనులు వాయిదాలు అవుతూ ఉంటాయి, తృప్తి కలగదు. కంపేర్ చేసిన వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని మిమ్మల్ని మీరు కించపరుచుకుని తక్కువ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ధైర్యంగా ఉండండి, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of wands. చిత్త నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. స్థానచలనాలు కానీ, వేరే ప్రయాణాలు కానీ, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. చిత్త వాళ్ళకి లైఫ్ ఎంజాయ్ చేస్తారు, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, పీస్ఫుల్గా లైఫ్ గడుపుతారు. స్వాతి నక్షత్రం వాళ్ళకి ఓ తెలియని అంతర్మథనం, మీరు ఏం చేసినా, తిన్నా పడుకున్నా ఏం చేసినా పిల్లలు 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 పిల్లల కోసం తప్ప వేరే ఇంకే ఎజెండా మీకు ఉండదు. ఇలా చేసింటే బాగుంటుందేమో, అలా చేసింటే బాగుంటుందేమో, ఇలా చేస్తే బాగుంటుందేమో, రకరకాల రకరకాల ఆలోచనలు, ఆలోచన తెగదు. పిల్లల కోసమే ఆలోచిస్తారు, కోసం మీకోసం మీరు ఆలోచించుకోండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి సమస్యలు తీరుతాయి, అనుకూల కాలం వస్తుంది, బాగుంటుంది, మీకు చిక్కులను తీరుతాయి. ఇరవై ఐదో తారీఖు తర్వాత, ఇరవై నాలుగు ఇరవై ఐదు తర్వాత మంచి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్, ఇంకో కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్, సుదర్శన మంత్రం హోమం చేయించుకోండి. సుదర్శనం కానీ నారాయణీ ప్రత్యంగిర కానీ చేయించుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం.
సెవెన్ ఆఫ్ కప్స్ బగళాముఖి హోమం చేయించుకోండి. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదమస్తంభై శుభాం కలే బుద్ధిం వినాశ హ్రీం ఓం స్వాహ. ఉపదేశం తీసి చేసుకోవాలి. బగళాముఖి కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశుభంగా ఉంది. మా మాటకి విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా పద్దెనిమిది తారీఖు జరిగితే చూడండి. శుభం భూయాత్.